హాయ్, హలో, నమస్తే, welcome to Firoz F B properties Nellore. Friends, ఎలా ఉన్నారు? మీ అందరి కోసం ఈరోజు ఒక మంచి లొకేషన్లో మీకు ఎక్కువ అంకణాలు ఉండి అందులో ఒక మంచి ఇండివిజువల్ హౌస్ అండి. అందమైన ఇల్లు, చాలా నీట్గా డిజైన్ చేసుకున్నటువంటి ఇల్లు ఈరోజు మీ ముందు తీసుకొచ్చాను. మన ఛానల్లో ఎవరైనా కొత్తగా వచ్చుంటే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేసేసేయండి. మీ అందరి కోసం ఇలాంటి మంచి మంచి వీడియోస్ని మీ ముందుకు ఎప్పటికప్పుడు తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తుంటాం. అలాగే ఈ ప్రాపర్టీ వచ్చి ఒక మంచి ఫేసింగ్లో మనకి ప్రాపర్టీ అయితే ఉంటుందండి. ప్రాపర్టీ డీటెయిల్స్ అన్ని చూద్దాం ఒకసారి. మన వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఎక్కువ అంకణాల్లో మనకు హౌస్ కట్టుకోవాలని చెప్పి చాలామందికి ఒక ఎయిమ్ అనేది ఉంటుంది. ఒక మంచి హౌస్ కట్టుకోవాలి, ఒక మంచి సైట్లో పెద్ద సైట్ ఉండాలి, అందులో మనకు ఒక మంచి ఇల్లు ఉంటే మనకు చాలా బాగుంటుందని చెప్పి చూస్తుంటారు. అలాంటి ప్రాపర్టీ ఏనండి ఈ ప్రాపర్టీ. ఈ ఫేసింగ్ వచ్చేసి మనకు ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. అట్లాగే ఇక్కడ మీరు త్రీ కార్స్ పెట్టుకునే విధంగా కార్ ఫెసిలిటీ, కార్ పార్కింగ్ కూడా ఉంది. అట్లాగే మనకి ఇంటి ముందు థర్టీ ఫీట్ సీసీ రోడ్ అండి. ముప్పై అంకణాల స్థలం అండి. టోటల్గా ముప్పై అంకణాలు, జీ ప్లస్ వన్ హౌస్, ముప్పై ఒక్క అంకణం వరకు మీకు కన్స్ట్రక్షన్ అయితే ఉంది. గ్రౌండ్ ఫ్లోర్, ఫస్ట్ ఫ్లోర్ మొత్తం కూడా కలిపి ముప్పై ఒక్క అంకణం కట్టుబడి అండి. గ్రౌండ్ ఫ్లోర్లో టూ బిహెచ్కే, ఫస్ట్ ఫ్లోర్లో టూ బిహెచ్కే. ఇప్పుడు మనం ఎంట్రన్స్ అంతా కూడా మీకు కవర్ చేస్తున్నాను. మీకు సింహద్వారం కూడా మొత్తం కూడా నీట్గా చూపిస్తున్నాను చూడండి. మొత్తం కూడా అరుగు నీట్గా పెట్టారు, కూర్చోవడానికి కావచ్చు, అంతా కూడా చాలా పీస్ఫుల్గా, చాలా మైండ్ కూడా చాలా రిలాక్స్గా ఉంటుందండి. ఇటువంటి హౌసెస్లో మనం హౌస్ తీసుకోవడం వల్ల మనకు మైండ్ కూడా చాలా పీస్ఫుల్గా ఉంటుంది. ఎందుకంటే చాలా ఫ్రీగా ఉంటుంది కాబట్టి అక్కడక్కడ మనకు కంజెస్టెడ్గా ఉండవు అనమాట. ప్రతిదీ కూడా మనకు స్పేషియస్గా, నీట్గా, ఓన్గా కట్టుకున్నాడు కాబట్టి చాలా లగ్జరీగా ఉంది అయితే హౌస్ కూడా. ఒకసారి లోపల వీడియో కూడా చూడండి. లోపల ఈ లివింగ్ రూమ్ అయితే మీరు చూపిస్తున్నాను. మొత్తం కూడా లివింగ్ రూమ్ అండి. ఇదంతా కూడా లివింగ్ రూము ఎక్సలెంట్గా ఉంది, మీకు చాలా బాగుంది ఈ లివింగ్ రూమ్ అయితే. మీకు టీవీ యూనిట్ సిస్టమ్ కావచ్చు, అంతా కూడా మీకు పిఓపి సీలింగ్ కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా చాలా క్వాలిటీతోటే నీట్గా కట్టుకున్నారండి. ఉండాలని చెప్పి నీట్గా కట్టుకున్నారు. బయట ఊరికి షిఫ్ట్ అయిపోతున్నారు వాళ్ళు. వెంటనే ఇక్కడ రెంట్కి ఇవ్వడం కూడా ఇష్టం లేక ప్రాపర్టీని సేల్ చేస్తున్నారు. పూజ గది కూడా సపరేట్గా ఉందండి. మీకు డైనింగ్ ఏరియా కూడా ఇచ్చున్నారు. డైనింగ్ ఏరియా పక్కనే మీకు కిచెన్ కూడా ఉంటుంది. మస్ట్ అండ్ మనకు కిచెన్ అండి, చాలా మందికి కిచెన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇక్కడ లేడీస్కి కావచ్చు, జెంట్స్కి కావచ్చు, అక్కడ ఆ టైంలో మనకు కిచెన్ అనేది కొద్దిగా స్పేషియస్గా ఉంటే చాలా ఫ్రీగా ఉంటుందని చెప్పి ఫీల్ అవుతూ ఉంటారు. ఇక్కడ చాలా దగ్గర కంజెస్టెడ్గా ఉంటాయి, అంటే తక్కువ అంకణాల్లో సైట్లో మీకు కంజెస్టెడ్గానే ఉంటాయి. ఇక్కడ సైట్ పెద్దది కాబట్టి కిచెన్ కూడా మీకు చాలా స్పేషియస్గా ఉంది. టూ బెడ్రూమ్స్ కూడా చాలా స్పేషియస్గా ఉంటాయండి. ఒక బెడ్రూమ్ మాస్టర్ బెడ్రూమ్, ఒకటి వచ్చి నార్మల్ బెడ్రూము. అట్లాగే మీకు ప్రతి బెడ్రూమ్లో కూడా అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఉంటుందండి. ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్ అయితే యూజ్ చేసేస్తున్నారండి. ప్రతి కబోర్డ్లో, ప్రతి బెడ్రూమ్లో మీకు కబోర్డ్ వర్క్ ఉంటుంది. వుడ్ వర్క్ అంతా కూడా నీట్గా చేస్తున్నారు. చాలా పీస్ఫుల్గా మీకు చాలా స్పేషియస్గా ఉందండి. ప్రతి ఒక్కటి కూడా మొత్తం కూడా చాలా క్వాలిటీ మెటీరియల్తో యూజ్ చేస్తున్నారు. పైన ఫస్ట్ ఫ్లోర్లో మీకు టూ సింగిల్ సింగిల్ రూమ్స్ అయితే ఉంటాయన్నమాట. యాక్చువల్లీ అది డబుల్ బెడ్రూము, టూ విడివిడిగా మీకు రూమ్స్ అయితే ఉంటాయి. ఎవరైనా గెస్టులు వచ్చినప్పుడు పైన ఉండొచ్చు హ్యాపీగా వాళ్ళు. అక్కడ ప్రతి రూమ్కి కూడా మీకు అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. స్టెప్స్ కూడా చాలా నీట్గా ఉన్నాయి చూడండి. మనకు స్టెప్స్ పక్కన కూడా మీకు గార్డెన్ ఏరియా కూడా చాలా బాగా ఇచ్చున్నారు. మొత్తం కూడా గార్డెన్ ఏరియా ఎక్సలెంట్గా ఉంటుందండి. చాలామందికి గార్డెన్ ఏరియా అంటే చాలా ఇష్టంగా ఉంటుంది. ఇట్లాంటి ఏరియాస్లో గార్డెన్ ఏరియా అనేది చాలా బాగుంటుంది. మొత్తం కూడా పిల్లర్స్ కన్స్ట్రక్షన్ అండి. ప్రాపర్టీ కన్స్ట్రక్షన్ జరిగి త్రీ ఇయర్స్ అయిందండి. త్రీ ఇయర్స్ ఓల్డ్ బిల్డింగ్ ఇది. ఈ ప్రాపర్టీ మీద మీరు ఎటువంటి బ్యాంక్ లోన్ అయినా సరే లోన్ తీసుకోవచ్చండి. ఏ బ్యాంక్ అయినా సరే లోన్ అయితే పక్కాగా వస్తుంది. డాక్యుమెంటేషన్ మొత్తం కూడా క్లియర్ టైటిల్తో ఉంది, ఎటువంటి ప్రాబ్లమ్స్ లేవు. ఇక ప్రాపర్టీ ప్రైస్ వచ్చేసి సిక్స్టీ ల్యాక్స్ అండి, అరవై లక్షలు చెప్తున్నారు. ప్రైస్ అయితే తగ్గుతుంది, ఫిక్స్డ్ ప్రైస్ అయితే కాదు. మీరు వచ్చినప్పుడు డైరెక్ట్ హౌస్ ఓనర్ తోటి నేను బార్గెన్ కూడా మీకు ఏర్పాటు చేస్తాను. ప్రాపర్టీ చూస్తే ఖచ్చితంగా నచ్చుతుందండి. ప్రాపర్టీ మీకు ఖచ్చితంగా గ్యారంటీగా చెప్తాను, పక్కాగా నచ్చుతుంది ప్రాపర్టీ అయితే. కాకపోతే మనకు కొద్దిగా సిటీకి కొద్దిగా దూరంగా ఉంటుంది ప్రాపర్టీ అయితే. మూలాపేట ఏరియాకి మనకు ఐదు పాయింట్ ఐదు కిలోమీటర్ల దూరంలో మనకి ప్రాపర్టీ అయితే వస్తుందండి. టూ అవర్స్ మనకు ఇటు జొన్నవాడకి వెళ్ళే రూట్ అనమాట. ఐదు పాయింట్ ఐదు కిలోమీటర్ల దూరంలో మనకి ప్రాపర్టీ అయితే వస్తుంది. మనకు ఆర్టీసీకి అయితే సెవెన్ కిలోమీటర్స్ అయితే వస్తుందండి. నియర్ ఆర్టీసీ బస్ స్టాండ్కి సెవెన్ కిలోమీటర్స్, ఇరుగాలమ్మ టెంపుల్కి, మూలాపేట ఇరుగాలమ్మ టెంపుల్కి ఫైవ్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్. ప్రాపర్టీని చూడాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్స్ వస్తున్నాయి. నెంబర్స్కి మీరు వెంటనే మాకు కాల్ చేయండి. దగ్గరుండి మీరు మా ద్వారా ప్రాపర్టీ చూడొచ్చు. అట్లాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని ఫాలో చేస్తుండండి. మీ అందరి కోసం మంచి మంచి వీడియోస్ని, ఇలాంటి మంచి మంచి లేటెస్ట్ అప్డేట్స్తో మళ్ళీ ఇంకొక ప్రాపర్టీతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తానండి. Thank you for watching friends. Bye.